నమస్కారం, నేను Sahasra. Welcome back to our channel. బెంగళూరులోని చివార్లో ఒక ఫామ్ హౌస్లో బర్త్డే సెలబ్రేషన్స్ అని చెప్పి రేవ్ పార్టీ నిర్వహించడం ఇప్పుడు సంచలనంగా మారింది. అయితే ఈ రేవ్ పార్టీలో దాదాపుగా వంద మందిని బెంగళూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఇందులో ట్విస్ట్ ఏంటంటే మన తెలుగు సినీ ఇండస్ట్రీకి సంబంధించిన హేమ నటి కూడా ఉన్నట్టు వార్తలు వస్తున్నాయి. అలాగే శ్రీకాంత్ గారు ఉన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. మరి శ్రీకాంత్ గారు, హేమ గారు, ఇంకెవరైనా ఉన్నారా? ఒక ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారని కూడా వార్తలు వస్తున్నాయి. మరి ఈ విషయాలన్నీ కూడా తెలుసుకుందాం. ఇవాళ మనతో పాటు ఉన్నారు ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు. ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే అమ్మా.
ఈ రేవ్ పార్టీలో జనరల్గా ఈ మందుతో పాటు డ్రగ్స్, కొకైన్ ఇవన్నీ కూడా దొరికాయి, అందువల్లే అరెస్ట్ చేశామని చెప్పేసి బెంగళూరు పోలీసులు అయితే చెప్పడం జరిగింది. ఈ పార్టీలో దాదాపుగా వంద మంది ఉన్న వాళ్ళంతా కూడా తెలుగు రాష్ట్రాల వాళ్ళనే అంట, తెలుగు వాళ్ళే ఉన్నారంట. అయితే తెలుగు వాళ్ళంతా పోయి బెంగళూరులో ఎందుకు బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు, అసలు ఎందుకు?
అంటే బర్త్డే సెలబ్రేషన్ అనేది ఒక సాకు మాత్రమే నాకు తెలిసి. ఇది పార్టీలు, రేవు పార్టీలు పెట్టుకున్నప్పుడు కలిసి ఒక టీం ఉంటారు. సాధారణంగా చాలామంది ఏం చేస్తున్నారంటే పెద్ద పెద్ద వాళ్ళందరూ వాట్సాప్ గ్రూపులు మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆ గ్రూప్స్లో కొంతమంది టీం ఉంటారన్నమాట. వాళ్ళు ఏర్పాటు చేసుకుంటూ ఉంటారు ఇవన్నీ. అంటే పెద్ద పెద్ద సర్కిల్స్లో ఉన్న వాళ్ళకి మాత్రమే ఆ గ్రూప్స్ ఉంటాయి. బయట వాళ్ళకి సమాచారం తెలియదు, బయట వాళ్ళు వెళ్ళరు కూడా. అలా ఏర్పాటు చేసుకునే పార్టీని బర్త్డే పేరుతోనో ఏదో అకేషన్ సృష్టించుకోవడం పెట్టుకోవడం జరుగుతూ ఉంటుంది. అది గోపాల్ రెడ్డి అనే పేరుతో ఉన్న గెస్ట్ హౌస్ అని చెప్తున్నారు అక్కడ, GR farm house అక్కడ పెట్టుకున్నారు.
GR farm house
సాధారణంగా ఫామ్ హౌస్లో పెట్టుకున్నవి ఏమీ బయటికి రావు, రెగ్యులర్గా జరుగుతూనే ఉంటాయి ఇవి. ఏదో ఒకటి అరా పట్టుబడినప్పుడు మాత్రం బయటకు వస్తూ ఉంటాయి. మరి దీంట్లో ఏంటంటే సినిమా వాళ్ళు ఉన్నారనేసరికి దీనికి కొంత ఇంపార్టెన్స్ పెరిగింది. గతంలో కూడా చాలా బయటకు వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయి. సినిమా వాళ్ళు అంటేనే సాధారణంగా ఎవరో ఒకళ్ళు చిన్న చిన్న వాళ్ళు, పెద్ద పెద్ద వాళ్ళు ఎవరో ఒకళ్ళు ఇన్వాల్వ్ అవుతూనే ఉంటారు. ముఖ్యంగా లేడీస్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతారు. పెద్ద హీరోలు అందరూ ఈ ఫామ్ హౌస్లకు వెళ్ళి సెలబ్రేషన్ వాళ్ళు పర్సనల్గా పెట్టుకుంటారేమో కానీ ఇట్లా ఫామ్ హౌస్లోకి వెళ్ళి హీరోలు కూడా ఎవరు లేరు నాకు తెలిసినంత వరకు. హీరోయిన్లు ఉండొచ్చు ఉండటానికి,
ఎవరు నిర్వహించారండి ఇదంతా కూడా?
నిర్వహించింది ఎవరో తెలియదు మొత్తానికి. అంటే అక్కడ వాసు అనే వ్యక్తి ఏర్పాటు చేసాడు, అక్కడ కొకైను ఇవన్నీ దొరికినాయి చెప్తున్నారు. అంటే రేవు పార్టీ అంటే పర్మిషన్ తీసుకుని పెట్టుకుంటే ఏమనరేమో నాకు తెలిసి. డ్రగ్స్ దొరకడం అనేది కేసు, పెద్ద కేసు అవుద్ది ఇది. నార్కోటిక్స్ విభాగం కింద వెళ్ళిపోతుంది ఇది. డ్రగ్స్ లేకుండా ఉండుంటే మందు ఇట్లాంటివన్నీ సాధారణంగా పెళ్ళిళ్ళ ఫంక్షన్లో కూడా, పెళ్లి ఫంక్షన్లు వాటిల్లో కూడా మందు పార్టీలు అన్నీ జరుగుతూ ఉంటాయి కామన్గా. ఇక్కడ ఏమో రేవు పార్టీ అనేసరికి అమ్మాయిల వ్యవహారాలు, ఈ మందు వ్యవహారాలు ఉండడం వల్ల దీనికి ఇంత ఇంపార్టెన్స్ వచ్చింది.
మరి ఎవరెవరు అమ్మాయిలు సెలబ్రిటీస్ ఎవరు దొరికారు, ఏంటి కథ అసలు?
అంటే ఇప్పుడు నటి హేమ ఉందంటున్నారు, ఆవిడేమో నేను లేను, నేను నాకు ఫామ్ హౌస్, నా ఫామ్ హౌస్లో నేను చిల్లు అవుతున్నానని చెప్పి ఆవిడ ఒక వీడియో పెట్టారు. ఒక చెట్లుని, నిజంగా ఆవిడ ఫామ్ హౌస్ ఉందా, ఆవిడ ఎక్కడ ఉన్నారా
ఎవరు అడిగారంట?
ఎవర ఎవరు అడిగారంట నీకు అన్నట్టుగా కింద కామెంట్
ఆవిడ ముందే తొందరపడిపోయి ఒక వీడియో పెట్టినట్టు అనిపించింది నాకు తెలిసి. ఇప్పుడు లేటెస్ట్ సమాచారం ఏంటంటే అసలు లేదు, ఆవిడే ఉందా, ఫోన్ కూడా పోలీసులు లాక్కున్నారని చెప్పి ఇంకొక వార్త వస్తుంది. ఎందుకంటే నేను పార్టీకి వెళ్ళాను, నాకు నాకు ప్రమేయం లేదు, నాకు ఎవరో తెలిసిన వాళ్ళు పిలిస్తే వెళ్ళానని చెప్పుకోవడం వేరు, కాకుండా మళ్ళీ బొకాయిస్తే అదో పెద్ద మళ్ళీ కేసు కదా.
అదే కదా, గుమ్మడికాయ దొంగ ఎవరంటే భుజాలు దమ్ముకున్నట్టుగా
ముందే తొందరపడి ముందే ఒక వీడియో పెట్టేయటం
ఆమె మీద ఎక్కడ నెగిటివ్ వస్తుందా అని ఒక వీడియో తీయడం.
అది. అందువల్ల ఎప్పుడైనా సరే తొందరపడకూడదు మనం. లేదా మనం ఆ పార్టీకి వెళ్ళామనుకోండి, సపోజ్ దొరికామనుకోండి, ఇప్పుడు నువ్వే దొరికావు అక్కడ, నువ్వేం చెప్పాలి, నా ఫ్రెండ్ వాళ్ళు పార్టీ అని పిలిస్తే వెళ్ళాను, నాకు అక్కడ నచ్చలేదు, నేను వచ్చేసానని చెప్పు, నువ్వు వీడియో పెట్టుకో, అట్లా పెట్టుకోవాలి ఎప్పుడైనా సరే వెళ్ళుంటే.
వెళ్ళుంటే.
లేకపోతే నిజంగా ఇప్పుడు శ్రీకాంత్ గారు ఒక వీడియో పెట్టారు, నేను అక్కడ పార్టీలకు వెళ్ళలేదు, నాకు అతని గడ్డ ఉంది, నాకు లేదు, కాకపోతే నాలాగానే ఉన్నాడని శ్రీకాంత్ గారు తన ఇంట్లోంచి ఒక వీడియో చేసి పెట్టారు, క్లారిటీ ఇచ్చారు.
ఆయన ఒక క్లారిటీ ఇచ్చారు,
అది ఆయన ఖచ్చితంగా శ్రీకాంత్ కాదు, అది మనం మనం కూడా గట్టిగా చెప్పొచ్చు, శ్రీకాంత్ కాదు అనేది చెప్పొచ్చు.
చూడ్డానికి శ్రీకాంత్ లాగా ఉన్నారని ఆయనే భ్రమపడ్డారని చెప్పారు. మనం కూడా అలా భ్రమపడ్డాం,
భ్రమపడ్డాం. ఇప్పుడు హేమ విషయంలో అలా చెప్పలేకపోతున్నాం. హేమ విషయంలో ఇప్పుడు అనుమానాలు పెరుగుతున్నాయి.
ఎందుకంటే సేమ్ డ్రెస్ ఉన్నతో వీడియో ఏదైతే రిలీజ్ చేశారో అదే డ్రెస్తో ఫోటో,
అసలు ఒకవేళ ఇట్లాంటి దీంట్లో పట్టుబడ్డా కానీ తర్వాత వీడియోలు చేసి పెట్టడం ఇవన్నీ చేయడం కూడా కరెక్ట్. శ్రీకాంత్ లాంటి వ్యక్తి చేసి పెట్టుకుంటే అది అనుమానం లేకుండా క్లియర్గా ఉంది కదా, క్లీన్ షేవింగ్తో ఉన్నాడు ఆ వ్యక్తి, అడ్డం పెట్టుకున్న వ్యక్తి గడ్డం ఉంది కొద్దిగా కనిపిస్తుంది క్లియర్గా, కాబట్టి అది నమ్మశక్యంగా లేదు. ఏదేమైనా ఒకవేళ దొరికినా కానీ వాళ్ళు వీడియోలు చేసి మనం ముందు పెట్టకుండా ఉండటం మంచిది అది. ఎందుకంటే మనం మన గుట్టు మనమే బయట పెట్టుకున్నట్టు అవుతుంది. కామ్గా ఉన్నాం అనుకోండి, రెండు రోజులు పోయిన తర్వాత అందరూ మర్చిపోతారు. నేను కాదు బొకాయిస్తూ ఉన్నాం అనుకోండి, అది మరీ వైరల్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఏమవుతుంది, ఇప్పుడు హేమ తొంద సొంతంగా పెట్టిన ఆ బయట పెడతారు, ఆ కనిపించింది పెట్టి దీన్ని వైరల్ చేసుకుంటారు,
అవును ఆ ఫోటో కూడా పెట్టి చేస్తున్నారు.
ఆ పెట్టి చేస్తారు. దానివల్ల ఏమవుతుంది, మరింత బదనాం అవ్వాల్సి ఒక ప్రమాదం ఏర్పడుతుంది. ఇప్పుడు హేమ లాంటి పోలిన వ్యక్తి ఒకవేళ ఉన్నా కానీ హేమ అని అనుకుంటారు, ఇట్లా ఉంటుంది. సాధారణంగా ఒకళ్ళు వెళ్ళారంటే నలుగురు ఐదుగురు ఉంటారండి ఇండస్ట్రీలో, ఒకళ్ళు ఒకళ్ళే వెళ్ళరు, సాధారణంగా టీం లాగా వెళ్తూ ఉంటారు. పార్టీలు తరచూ జరుగుతూ ఉంటాయి సినిమా వాళ్ళు. హీరోలు మాత్రం పెద్దగా వాళ్ళు చేసుకుంటే వాళ్ళు సొంతంగా చేసుకుంటారు తప్పితే ఇలా గుంపులో గుంపుతో కలిపి హీరోలు వెళ్ళి చేసుకున్నాయి సందర్భాలు చాలా తక్కువ ఉంటాయి.
ఇప్పుడు ఇప్పుడు ఆవిడ ఎందుకు ఆ వీడియో రిలీజ్ చేసిందంటే కన్నడ మీడియా మొత్తం కూడా ఆవిడ గురించి బ్యాడ్ ప్రచారం చేస్తున్నారని చెప్పడానికి, ఖండించడానికి వీడియో రిలీజ్ చేస్తున్నానని అందులో చెప్తుంది.
అంతే. అది ఇప్పుడు అసలు ఎవరెవరు ఉన్నారు, సినిమా వాళ్ళు ఉన్నారా, టీవీ ఆర్టిస్టులు ఉన్నారా, ఇంకా పెద్ద సెలబ్రిటీస్ ఎవరున్నారు. అలాగే కాకాని మంత్రి కాకా కాకాని గోవర్ధన్ రెడ్డి, వైసీపీ మంత్రి చేసిన కాకాని గోవర్ధన్ రెడ్డి పాస్పోర్ట్ దొరికింది అంటున్నారు. ఆ కారు నాది కాదని ఆయన అంటున్నాడు, నా కారు వేరే వాళ్ళు ఆడుకుంటున్నారు అని చెప్పి అన్నాడు. ఇవన్నీ బొకాయింపు మాటలాగా ఉంటాయి. ఇప్పుడు చిల్లు అవడానికి వెళ్ళి ఉండొచ్చు.
ఒక మీరు ఆయన అన్నట్టు ఆయన కారు వేరే వారు వాడుకోవచ్చు, మరి పాస్పోర్ట్ ఎలా దొరుకుతుంది? పాస్పోర్ట్ వేరే వాళ్ళు వాడుకుంటారా?
ఏమవుతుందంటే నేను పార్టీలో పాల్గొన్నాను అని చెప్పుంటే వేరు, ఇక్కడ రేవ్ పార్టీ అనేసరికి ఏంటంటే దాంట్లో విచ్చలవిడిగా శృంగార కార్యక్రమాలు జరుగుతాయి, డ్రగ్స్ జరుగుతాయి. అందువల్ల రేవ్ పార్టీలకి కేసులు బుక్ చేస్తూ ఉంటారు. నువ్వు వేరే డ్రగ్స్ పార్టీ అనుకుంటేనేమో కేసు అది, నువ్వు మందు పార్టీలు గిందు పార్టీలు పెట్టుకుని అట్లా బర్త్డే పార్టీ సెలబ్రేషన్ చేసుకుంటున్నావు అనుకుంటే వేరే విషయం. దీంట్లో రెండు రకాలు ఉంటాయి. పర్మిషన్ తీసుకుని పార్టీ పెట్టుకున్నా ఎవరేమనరు.
కాకపోతే అక్కడ డ్రగ్స్ లాంటివి పట్టుబడితేనే సమస్యలు వస్తాయి.
అవును, ఇప్పుడు ఇన్ కేసు ఇందులో వాళ్ళు పర్మిషన్ తీసుకోకపోయినా బర్త్డే పార్టీ సెలబ్రేషన్ చేసుకున్నప్పుడు మందు దొరికిన పర్లేదు, కానీ డ్రగ్స్ దొరకకపోయి ఉంటే కనుక ఇంత ఇష్యూ అయ్యేది కదా.
ఇష్యూ అయ్యేది కాదు. డ్రగ్స్ దొరకకపోతే పెద్ద ఇష్యూ అయ్యేది కాదు, దీన్ని కవర్ చేసుకుంటారు కదా. పార్టీలు ఎవరైనా జరుగుతాయి. ఇప్పుడు మా ఇంట్లో పుట్టి మా బాబు పుట్టినరోజు ఫంక్షన్ చేసుకున్నాను నేను, నాకు డబ్బున్నవాడు అనుకో, మందు పార్టీ కూడా ఇస్తాను. అప్పుడు ఎవరు రారు కదా, ఎవరు అబ్జెక్ట్ చేయరు. ఇట్లాంటివి జరిగినప్పుడు ఏంటంటే భారీగా అమ్మాయిలు రావడం, భారీ ఎత్తున కార్లు రావడం, ఇవన్నీ పోలీసులు పసిగట్టారనుకో వాళ్ళు చెక్ చేస్తారు. చేసినప్పుడు డ్రగ్స్ దొరికితే అది కేసు అవుతుంది,
ఇప్పుడు ఇప్పుడు ఈ వంద మందిలో అందరూ తప్పు చేయకపోయినా కానీ ఇరుక్కుపోయినట్టేనా?
అంతేగా. ఇప్పుడు తాటి చెట్టు కింద నుంచి నేను పాలు తాగినా కళ్ళు తాగామని అంటారు ఎవరైనా, అంతే కదా. ఇప్పుడు అదే జరుగుతుంది అది.
సో అది రైట్ అన్నమాట. సో నిజానికి వంద మంది దొరికినప్పుడు అందులో కొంతమంది అయితే డెఫినెట్గా డ్రగ్స్ తీసుకోవచ్చు, కానీ మిగిలిన వాళ్ళు అనవసరంగా బుక్ అయినట్టే అనిపిస్తుంది. దాంట్లోనూ ముఖ్యంగా అందరూ తెలుగు వాళ్ళే ఉండడం అనేది ఇప్పుడు బాధాకరం. అందుగురించి ఇప్పుడు ఈ ఇష్యూ అనేది ఇప్పుడు సెన్సేషనల్గా మారింది మన తెలుగు ఇండస్ట్రీలో. చూద్దాం మరి ఇంకెవరెవరు ఉన్నారు, ఇంకో కొంతమంది సెలబ్రిటీస్ కూడా ఉన్నారు అంటున్నారు, ఎవరెవరు వస్తారు ఏంటి అనే కథనాలు కూడా మనకు త్వరలోనే తెలుస్తాయి. Thank you అండి.
Thank you.